పల్నాడు జిల్లా నరసరావుపేటలో ఘరానా మోసం వెలుగు చూసింది. తక్కువ ధరకే బంగారం ఇస్తామంటూ కేటుగాళ్లు 25 లక్షల రూపాయలకు టోకరా వేశారు. కోటప్పకొండ యూటర్న్ వద్ద డీల్ మాట్లాడదామని చెప్పి శ్రీ గణేష్ అనే బాధితుడిని పిలిపించారు. అక్కడికి రాగానే స్వామివారి దర్శనం చేసుకోవాలని బురడి కొట్టించారు. ఈలోగా పోలీస్ దుస్తుల్లో జీపులో వచ్చిన మోసగాళ్లు నగదు బ్యాగును చెక్ చేయాలని చెప్పి బాధితుడి వద్ద ఉన్న బ్యాగును తీసుకుని సినిమా స్టైల్లో బురడి కొట్టించి పారిపోయారు. కంగుతిన్న బాధితుడు నరసరావుపేట పోలీసులను ఆశ్రయించాడు. బాధితుడి ఫిర్యాదు మేరకు పోలీసులు కేసు నమోదు చేసుకున్నారు. బాధితుడి మిత్రుడు నరేష్ పాత్రపై అనుమానం వ్యక్తం చేయడంతో పోలీసులు అదుపులోకి తీసుకుని విచారిస్తున్నారు. పల్నాడు జిల్లా నరసరావుపేటలో ఘరానా మోసం వెలుగు చూసింది. తక్కువ ధరకే బంగారం ఇస్తామంటూ కేటుగాళ్లు 25 లక్షల రూపాయలకు టోకరా వేశారు. కోటప్పకొండ యూటర్న్ వద్ద డీల్ మాట్లాడదామని చెప్పి శ్రీ గణేష్ అనే బాధితుడిని పిలిపించారు. అక్కడికి రాగానే స్వామివారి దర్శనం చేసుకోవాలని బురడి కొట్టించారు. ఈలోగా పోలీసు దుస్తుల్లో జీపులో వచ్చిన మోసగాళ్లు నగదు బ్యాగును చెక్ చేయాలని చెప్పి బాధితుడి వద్ద ఉన్న బ్యాగ్ తీసుకుని సినిమా స్టైల్లో బురడి కొట్టించి పారిపోయారు. దీని గురించి మరింత సమాచారం మా ప్రతినిధి స్వామి అందిస్తారు. స్వామి, చెప్పండి, దాదాపు కోటప్పకొండ జరిగిన ఈ ఘరానా మోసం వెనక అసలు అప్డేట్ ఏంటి, ఏం జరిగింది అక్కడ, తాజా అప్డేట్ ఏంటి?
పల్నాడు జిల్లాలో ఘరానా మోసం అయితే చోటు చేసుకుందని చెప్పుకోవచ్చు. పల్నాడు జిల్లా నరసరావుపేట కోటప్పకొండ వద్ద అయితే నిన్న ఉదయం తెల్లవారుజామున 25 లక్షలకు సంబంధించి మోసం అయితే జరిగిందని చెప్పుకోవచ్చు. ఏదైతే గోవాలో ఉన్నటువంటి గణేష్ అనే వ్యక్తికి కొంతమంది వ్యక్తులు మా దగ్గర బంగారం ఉంది, 75 లక్షల రూపాయల బంగారం మీకైతే 25 లక్షలకే ఇస్తాము అని చెప్పేసి వాళ్ళని నమ్మబలికిచ్చారు. అయితే ఏదైతే గణేష్ ఆశగా పోయి తమ దగ్గర ఉన్న బంగారం నేను తీసుకుంటానని చెప్పేసి చెప్పడంతో సరే మీరు నరసరావుపేట రమ్మని చెప్పేసి గణేష్ని గోవా నుంచి నరసరావుపేటకు పిలిపించడం అయితే జరిగింది. గణేష్తో పాటు నరేష్ అనే వ్యక్తి వాళ్ళ ఫ్రెండ్ కూడా రావడం అయితే జరిగింది. అయితే వీళ్ళిద్దరు ఎవరైతే నిందితులు ఉన్నారో, ఎవరు బాధితుడు ఉన్నారో, నిందితుడికి బాధితుడికి మధ్యలో నరేష్ అనే వ్యక్తి మీడియేటర్గా వ్యవహరించడం అయితే జరిగింది. అయితే మేము నరసరావుపేట వచ్చామని చెప్పి నిందితులకు ఫోన్ చేయడం అయితే జరిగింది. నరసరావుపేట కాదు, మీరు కోటప్పకొండ రావాలని చెప్పేసి నిందితులు అయితే బాధితుడికి అయితే చెప్పడం జరిగింది. అయితే వీళ్ళు అదే వాళ్ళ మాటలను నమ్మి కోటప్పకొండ వెళ్ళారు. కోటప్పకొండ వెళ్ళిన తర్వాత నిందితులకైతే ఫోన్ చేయడం జరిగింది, మేము ఇట్లా కోటప్పకొండ వచ్చామని. కోటప్పకొండ కాడ నుంచి చిలకలూరిపేట పోయే రోడ్డుకి రావాలని చెప్పారు. ఆ రోడ్డుకి వెళ్ళిన తర్వాత ఈ వద్ద ఒక వెంచర్ ఉంది, ఆ వెంచర్లోకి రమ్మన్నారు. అయితే ఏదైతే నిందితులు ఉన్నారో వాళ్ళు ఆల్రెడీ పకడ్బందీ ఆల్రెడీ అక్కడ స్కెచ్ గీసుకొని అక్కడ ఇటు వద్ద ఉన్నారని కూడా చెప్పుకోవచ్చు. అయితే వీళ్ళు బాధితులు అయితే ఆ వెంచర్లోకి వెళ్ళారు. వెంచర్లోకి వెళ్ళిన మరుక్షణము ఆ నిందితులు అయితే ఒక సినిమా తరహాలో ఏదైతే నిజమైన పోలీసులు యూనిఫామ్లో వచ్చి ఒక నిజమైన పోలీసు వెహికల్ నెంబర్ వేసుకొని వచ్చారని కూడా చెప్పుకోవచ్చు. అయితే ఒక్కసారిగా ఎవరైతే బాధితులు ఉన్నారో వీళ్ళు పోలీసు యూనిఫామ్లో రావడం చూసి ఒక్కసారిగా భయభ్రాంతులకు గురయ్యారు. భయభ్రాంతులకు గురైన వ్యక్తుల్ని వీళ్ళు గన్నుతో బెదిరించి మీరు కారు గ్లాస్ అద్దాలు దించండి అని చెప్పేసి పోలీసు వేషంలో వచ్చిన నిందితులు బాధితులు అయితే బెదిరియడం అయితే జరిగింది. బెదిరించిన తర్వాత వాళ్ళ వద్ద ఉన్న ఫోను వాళ్ళు కారు తాళం లాక్కోవడం అయితే జరిగింది. అయితే వాళ్ళ దగ్గర ఉన్న 25 లక్షలు తీసుకొని ఏదైతే బంగారం ఇస్తామన్నారో బంగారం లేదు ఏమి లేదని చెప్పి వాళ్ళ దగ్గర వాళ్ళని బెదిరించి వాళ్ళ దగ్గర ఉన్న 25 లక్షలు తీసుకొని అక్కడి నుంచి ఉడాయించడం అయితే జరిగింది. ఆ ఉడాయించిన తర్వాత ఒక్కసారిగా గణేష్ ఈ సిచ్యువేషన్ నుంచి కోలుకొని నరసరావుపేట తాలూకా పోలీసులకైతే సమాచారం ఇవ్వడం కూడా జరిగింది. అయితే అసలు అక్కడ పోలీసులు హుటాహుటిన ఈటీ వద్దకు వెళ్ళి అక్కడ ఆ చుట్టుపక్కల ప్రదేశాలు మొత్తం పరిశీలించడం కూడా జరిగింది. అయితే అక్కడ ఎలాంటి ఆనవాళ్ళు కూడా లేకపోవడంతో అసలు ఏం జరిగింది ఏందనే కోణంలో పూర్తిగా ఎవరైతే గోవా నుంచి వచ్చిన గణేష్ ఉన్నాడో గణేష్ని పోలీసులు అయితే ఎంక్వైరీ చేయడం జరిగింది. అయితే మేము గణేష్ ఎవరైతే బాధితుడు ఉన్నాడో బాధితుడు మేము గోవాలో ఉంటామండి. గోవాలో ఉన్న మాకు నరేష్ అనే మా కామన్ ఫ్రెండ్ ఉన్నాడు. మా ఫ్రెండ్ ఇట్లా 75 లక్షల రూపాయలు బంగారం ఉందంటే నరసరావుపేట వస్తే మనకు 25 లక్షలకి ఇస్తామన్నారని చెప్పడంతో నేను కొనుక్కుందామని ఆశపడి ఇట్లా నరసరావుపేట వచ్చాను. నరసరావుపేట నుంచి కోటప్పకొండ రమ్మన్నారు. కోటప్పకొండ వచ్చిన తర్వాత అసలు మీ దగ్గర బంగారం ఉందా లేదా అని అడగగా వాళ్ళు కొంత మేరకు బంగారం అయితే చూపించడం కూడా జరిగింది. అయితే చూపించిన తర్వాత మేము నిజమైన బంగారం కావడంతో మేము ఈటీ వద్ద ఉన్నటువంటి వెంచర్లోకి అయితే వెళ్ళాము. వెంచర్లోకి వెళ్ళిన తర్వాత ఏదైతే వాళ్ళు పోలీస్ యూనిఫామ్లో రావడం వచ్చి మమ్మల్ని గన్నుతో బెదిరించారండి. గన్నుతో బెదిరించి మా దగ్గర ఉన్న ఫోన్లు, మేము వేసుకొని వచ్చిన కారు తాళాలు, మా దగ్గర ఉన్న 25 లక్షలు తీసుకొని ఉడాయించారని కూడా పోలీసులకి ఫిర్యాదు చేయడం కూడా జరిగింది. అసలుకి ఇది మొత్తం చూస్తుంటే ఒక సినిమా తరహాలో ఏదైతే మన సినిమాల్లో చూస్తూ ఉంటాము, దొంగ బంగారం, ఒరిజినల్ బంగారం అని చెప్పేసి మా కాడ తక్కువ రేట్లకి బంగారం ఉంది మీరు రావాలని చెప్పేసి వచ్చిన తర్వాత వాళ్ళని కొట్టి డబ్బులు తీసుకొని వెళ్ళడం కూడా మన సినిమాలను చూస్తూ ఉంటాం. ఈ మధ్య కాలంలో బంగారం రేటు పెరగడంతో జనాల్లో కూడా ఆశ ఎక్కువగా పుట్టిందని కూడా చెప్పుకోవచ్చు. ఈ మధ్య బంగారం రేటు ఆకాశాన్ని అంటుతున్న తరహాలో 75 లక్షల రూపాయల బంగారం 25 లక్షలకే వస్తుందని ఆశపడి గోవా నుంచి గణేష్ అయితే కోటప్పకొండకు అయితే రావడం జరిగింది. కోటప్పకొండ వద్ద ఎక్స్చేంజ్ చేసుకుందాం అనుకున్నారు. ఏదైతే డబ్బులు వాళ్ళ వీళ్ళు తీసుకొచ్చిన 25 లక్షలు వాళ్ళకి ఇచ్చి వాళ్ళ దగ్గర ఉన్న బంగారం ఎక్స్చేంజ్ చేసుకొని అక్కడ నుంచి వెళ్దాం అనుకొని ఇద్దరు అయితే వెళ్ళారు. అక్కడికి వెళ్ళిన తర్వాత సీన్ మొత్తం ఒక్కసారిగా రివర్స్ అయింది. అసలు వాళ్ళు నిజమైన బంగారం తేలేదు, అసలు వాళ్ళు నిజమైన వ్యక్తులు కాదు, అందులో పోలీసు వేషంలో కూడా వచ్చారు, వాళ్ళ దగ్గర గన్ను కూడా ఉందని చెప్పేసి గణేష్ అయితే పోలీసులకు అయితే చెప్పాడు. అయితే ఎవరైతే నిందితులు వేసుకొచ్చిన వెహికల్ కూడా ఒక పోలీసు నెంబర్తోనే ఉందని కూడా చెప్పుకోవచ్చు. మొత్తం మీద చూసుకున్నట్టయితే ఇదంతా ఒక సినిమా తరహాలో ఒక పోలీసు వేషాల్లో రావటము, ఆ బాధితుడి దగ్గర డబ్బులు తీసుకోవటం, ఒకసారిగా ఉడాయించడం కూడా ఏపీ ఇటు తెలంగాణలో పెద్ద చర్చనీయాంశంగా మారిందని కూడా చెప్పుకోవచ్చు. ఎమ్మెల్యే పోలీసులు కూడా అప్రమత్తం అయ్యి రెండు బృందాలుగా ఏర్పడి ఇటు బాపట్ల జిల్లా ఒకళ్ళు, ఇటు హైదరాబాద్ ఒకళ్ళు వెళ్ళటం కూడా జరిగింది. అయితే వాళ్ళు ఏదైతే నిందితులు ఎవరైతే ఉన్నారో ఇలా వద్ద తీసుకెళ్ళిన ఫోను సిగ్నల్ ఆధారంగా అయితే ఈ రెండు బృందాలు అయితే గాలింపు చర్యలు అయితే చేస్తున్నారని కూడా చెప్పుకోవచ్చు. అయితే ఈ మధ్య కాలంలో పోలీసులు కూడా అనేక రకాలుగా అత్యాశగా పోమాకండి, మోసపోవద్దని చెప్పి అనేక రకాలుగా అవేర్నెస్ ప్రోగ్రాంలు కూడా చేస్తున్నా సరే ప్రజల్లో ఎలాంటి మార్పు రావట్లేదని కూడా చెప్పుకోవచ్చు. అయితే పోలీసులు కూడా చాలాసార్లు ఇలా బంగారం ఉందని చెప్పి ఇలా రూపాయికి 5 రూపాయలు ఇస్తామని చెప్పేసి ఇట్లా నమ్మబలుకుతారు, నమ్మబలికిచ్చి మిమ్మల్ని మోసం చేస్తారు. మీరు మోసపోవద్దు, మీకు అలాంటి వ్యక్తులు ఎవరు మిమ్మల్ని కన్సల్ట్ అయినా ఏమన్నా అక్కడ దగ్గరలో ఉన్న పోలీసులకైతే సమాచారం ఇవ్వమంటాం కూడా అనేక రకాలుగా కూడా అనేక విధాలుగా చాలాసార్లు కూడా అవేర్నెస్ ప్రోగ్రాంలు పెట్టడం కూడా జరుగుతుంది. అయినా ప్రజల్లో ఎలాంటి మార్పు రావట్లేదని కూడా చెప్పుకోవచ్చు. ఇలాంటి మోసాలకి మోసపోవద్దని, మీకు ఇలాంటి వ్యక్తులు ఎవరన్నా ఫోన్ చేసినా సరే తక్షణమే దగ్గరలో ఉన్న పోలీసు ఆఫీసర్లకు చెప్పమని కూడా పోలీసులు సూచిస్తున్నా సరే పోలీసులకు చెబితే మళ్ళీ మాకు వచ్చే లాభం ఎక్కడ రాకుండా పోయిద్దామని చెప్పేసి వీళ్ళు ఇలా చేయటం, ఇలా మోసపోవడం కూడా ఎక్కువగా మన ఈ మధ్యకాలంలో ఎక్కువగా జరుగుతున్నాయని కూడా చెప్పుకోవచ్చు. అసలు మొత్తం మీద చూసుకున్నట్టయితే వాళ్ళు ఎవరు వచ్చిన వ్యక్తులు పోలీసు యూనిఫామ్లో రావటం, వాళ్ళ దగ్గర గన్ను, వాళ్ళు ఏదైతే కారు వేసుకొని వచ్చారో ఆ కారు కూడా ఏదైతే పోలీసులకు సంబంధించి ఒక సీరియల్ నెంబర్ ఉండిద్ది, ఆ సీరియల్ నెంబర్లో ఆ నెంబర్ వేసుకొని ఆ కారుకి అదే నెంబర్ ఉండటం కూడా పెద్ద చర్చనీయాంశంగా మారిందని కూడా చెప్పుకోవచ్చు. అసలు ఇదంతా ఒక సినిమా తరహాలో చేశారంటే వీళ్ళు పాత నేరస్తులా, లేకపోతే వీళ్ళ ఎవరైతే వీళ్ళిద్దరి మధ్యలో నరేష్ అనే మీడియేటర్ ఉన్నాడో మీడియేటర్కి తెలిసిన వ్యక్తుల అనే కోణంలో కూడా పోలీసులు పూర్తిగా దర్యాప్తు చేస్తున్నారని కూడా చెప్పుకోవచ్చు. ఇలాంటి మోసాలకు ఎవరు కూడా బలవద్దని కూడా పోలీసులు ఇప్పటికే పలు సూచనలు అయితే ఇస్తున్నారని కూడా చెప్పుకోవచ్చు.
Right Swamy, right, thank you for update.